మీ పేరు?
కిషోర్ అండి నా పేరు.
కిషోర్ గారు. ఏం చేస్తారు సార్ మీరు?
నేను సర్వేర్ చేస్తానండి, ప్రైవేట్ సర్వేర్ చేస్తాను.
సర్వేయర్, ప్రైవేట్ సర్వేయర్గా.
ఉమ్.
ఓకే. ఇప్పుడు మనకు ఈ మంగళగిరి నియోజకవర్గం ఉంది కదా, ఇందులో ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి టీడీపీ గెలవలేదు.
అవును.
మనకు రెండు వేల ఇరవై నాలుగులో ఒక్కసారిగా తొంభై ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఒక ఓట్ల మెజార్టీ గెలిచింది.
ఉమ్.
దీనికి కారణం ఏమై ఉండొచ్చు?
నమ్మకం అండి, మంగళగిరి నియోజకవర్గ ప్రజల నమ్మకాన్ని లోకేష్ గారు కూడగట్టుకున్నాడు.
కూడగట్టుకున్నారు. అంటే ఓడిపోయిన దగ్గర నుంచి ఐదు వేల ఓట్లతో ఓడిపోయారు.
ఉమ్.
ఓడిపోయిన దగ్గర నుంచి నియోజకవర్గం నుంచి బయటికి వెళ్ళిపోయారా, ఇక్కడే ఉన్నారా?
ఓడిపోయి ఓడిపోయింది అనుకోలేదు ఎప్పుడైనా. ప్రజలు నా వాళ్ళు అనుకున్నాడు. ఓటమి గెలుపుతో నాకు సంబంధం లేదనుకొని ప్రజలతో మమేకమయ్యాడు. ప్రజల కష్టాలను చూశాడు, ఆ కష్టాలను తీర్చుకుంటూ వచ్చాడు. అధికారంలో ఉన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఇలా కంటికి కూడా కనిపించట్లా.
ఆయన ఇక్కడ లేడా?
అదిగా అసలు ఏమైనా కూడా తెలియదు.
గల్లంత అయిపోయిండా?
ఎతకాల, రేపు మా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇద్దాం అనుకుంటున్నాం, కనపడతలేదని కనపడతలేదని.
ఇక్కడ వాళ్ళు కనపడట్లయితే.
అయితే మా లోకేష్ గారు ఏం చేశారు, ఈ ఓడిపోయినా కూడా నా ప్రజలు నన్ను ఎన్నుకున్న కొంతమంది ఓట్లు వేసారు, వాళ్ళ కోసం నేను పని చేయాలి, వాళ్ళు నా వాళ్ళే అనుకుని సొంత ఇంట్లో మనుషుల్లా, ఒక తమ్ముళ్ళలాగా, ఒక అన్నలాగా, ఒక కొడుకులాగా కలిసిపోయి మంగళ నియోజక మంగళగిరి నియోజకవర్గంలో పౌ పౌరుడిగా ఉండి తనంతు బాధ్యత తను చేసుకుంటూ ప్రజలకు ఏం కావాలో కష్టాలను దగ్గరుండి చూసి వాళ్ళకి కావాల్సిన అన్నీ ఇస్తూ ఇవాళ రోజున
అవును అవును. ఇప్పుడు మనకు తొంభై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఒక ఓటు మెజార్టీ.
అవును
ఆ రోజు ఐదు వేల ఓడిపోయారు. అంటే దాదాపు తొంభై ఆరు వేల ఓట్లు ఎక్స్ట్రా తెచ్చుకున్నారు ఆ రోజుకి ఈ రోజు.
ఐదు వేల మూడు వందలు. అవును.
ఈ ఐదేళ్ళు ఓడిపోయిన తర్వాత సరే ఆయన ఓడిపోయని ఎవరు అనుకోలేదు, మంచి మాట అది. ఆయన ఇంత మెజార్టీ రావడానికి ప్రత్యేకంగా ఇక్కడ ఏమైనా చేశారా?
ఏం చేయలేదు, ఇరవై తొమ్మిది కార్యక్రమాలు చేశాడు
కార్యక్రమాలు కార్యక్రమాలు ఇది ఆ ఫైవ్ ఇయర్స్లో
ఫైవ్ ఇయర్స్లోనే, ఇప్పటికే కంటిన్యూ అవుతూనే ఉన్నాయి. ఆ ఇరవై తొమ్మిది కార్యక్రమం ప్రతి ఇంటి సపోజ్ ఇప్పుడు దళితులు ఉన్నారు, వాళ్ళు పెళ్లి పెళ్లి కానుకలు ఇవ్వటం కానివ్వండి, సొంత సొంత నిధులతోనే, మళ్ళీ చదువుకు సంబంధించింది కానివ్వండి, స్వర్ణకారులకు కానివ్వండి, బళ్ళు తోపుడు బండ్లు ఇవ్వటం కానివ్వండి, చిరు వ్యాపారాలు చేసుకోవటానికి, ఇటువంటి చాలా రకాల ఇరవై తొమ్మిది కార్యక్రమాలు చేశారు.
అంటే అంత మేజర్ అంత మేజర్ ఏంటి అందులో? సొంత డబ్బులతో. ఎవరైనా మేము ఆర్థిక సమస్యలు ఉన్నాయి అంటే సాయం చేస్తారు ఆయన అప్పుడు, ఇప్పుడు
అవి కూడా సాయం కూడా చేశారు ఆయన. ఇప్పుడు ఇప్పుడు అంతే ఉంది. అప్పుడు నుంచి ఓడిపోయినప్పుడు ఎట్లా ఉన్నారో ఇప్పుడు అంతకన్నా గెలిచిన తర్వాత ఇంకా ఎక్కువ చేస్తున్నారు ప్రజల కోసం.
గెలిచినా కూడా అంతే. అంటే మంత్రి అయింది కదా ఈరోజు ముఖ్యమంత్రి కొడుకు, ఆ రోజు ముఖ్యమంత్రి కొడుకే, ఈ రోజు ముఖ్యమంత్రి కొడుకే, మాజీ కావచ్చు ఈ రోజు కావచ్చు.
అవును,
అయినా ఆయనకి అలా గర్వం ఏమైనా ఉందా మొహంలో?
గర్వం లేదు, ఇంకా బాధ్యత ఎక్కువ పెంచుకున్నాడు.
అదే అదే
అప్పుడు అధికారం లేదు, ఇప్పుడు అధికారంలో లేకున్నప్పుడు ఎంత చేసాము, అధికారుడు ఇంకెంత చేయాలి అనే దాని గురించి తాపత్రయపడుతున్నాడు తప్పనిచ్చి ఏనాడు కూడా ప్రజల్ని మభ్యపెట్టాలని ఎప్పుడు చూడలే.
అదే అదే. ఇప్పుడు లాస్ట్ పాయింట్, రామకృష్ణారెడ్డి గారిని చూశారు మీరు పరిపాలన పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు, ఇరవై నాలుగు ఇప్పుడు స్టార్ట్ అయింది. వీళ్ళిద్దరిలో ఈ మంగళగిరి ప్రజలు ఎవరిని బాగా ఇష్టపడుతుండ్రు?
లోకేష్ గారు నో డౌట్.
డౌట్ లేదు, నారా లోకేష్ గారు. ఓకే,
వంద మంది వంద మంది ఇదే చెప్తారు లోకేష్ గారు అంతే.
thank you.
బావి పని పంచాయతీ చేసా ఇవరికి రిటైర్ అయిపోయా.
రిటైర్డ్ అయ్యారు ఇప్పుడు? ఓకే. ఇప్పుడు పింఛన్ మీకు పింఛన్ వస్తుందా?
రెండు పింఛన్లు వస్తాయి
రెండు పింఛన్ వస్తుంది, ఇది గవర్నమెంట్ది, ఇది వృద్ధా పింఛను.
గవర్నమెంట్ది. అది
ఉమ్. పింఛన్ ప్రతి నెల వస్తుంది, టైం టైం వస్తున్నాయా?
నెల నెల వస్తాయ్యా.
ఓకే, ఇప్పుడు మన లోకేష్ గారు, నారా లోకేష్ గారి పరిపాలన ఉంది కదా ఏడాది కాలం, ఎలా ఉంది?
బాగుందయ్యా.
బాగుంది. ఇప్పుడు ఇంటి స్థలాలు ఇచ్చారంట కదా, మీకు వచ్చింది ఇంటి స్థలం?
ఆ. రాలా రాలా.
ఓకే, మీకు అలా ఇల్లు ఉంది కాబట్టి రాలేదా ఎట్లా?
ఇల్లు ఇల్లు పారంబాకలో తీసుకున్నా.
ఆ, అదే మీకైతే ఇల్లు రాలే?
ఈ పోరంబాకే.
ఇల్లు లేకుండా ఇల్లు రాలే.
ఇల్లు రాలా. ఇల్లు రాలా.
ఆ.
అది.
ఇప్పుడు గతంలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఇప్పుడు నారా లోకేష్ గారు, వీళ్ళిద్దరి పరిపాలన ఎవరి పరిపాలన బాగుంది అనుకుంటున్నారు ఒక సామాన్య పౌరుడిగా?
ఆ, నారా లోకేష్ పరిపాలన బాగుంది.
బాగుంది. మీరు పోయినా ఎప్పుడు పోయినా కూడా మీ సమస్యలు పరిష్కరించడం కానీ మాట్లాడతారు బాగా.
ఆ, ఆ, మాట్లాడతాడు.
ఓకే, సరే పెద్దయినా.